Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి పదకొండో భాగాన్ని వినేద్దాం. భూమి వెళ్ళి బాల్కనీలో నిలబడి ఏడుస్తూ ఉంటుంది. అసలు ఎందుకు నా జీవితంలో ఇలా జరుగుతుంది? ఎవరి మొహమైతే నేను మళ్ళీ చూడకూడదు అనుకున్నానో అతనిని నేను ప్రతిరోజు చూడాలి, ఒకే గదిలో ఉండాలి. అసలు నా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది? ఒకప్పుడు నాకు ఎప్పుడు తనతోనే ఉండాలి అనిపించేది, కానీ నా మనసుని ముక్కలు చేసేశాడు. ఇప్పుడు తనతోనే నేను జీవితం పంచుకోవాలా? No Aryan, I hate you, I hate you అని అరవాలనుంది, కానీ కుదరదు. ఇప్పుడు తన లైఫ్ తన చేతిలో లేదు అని తలుచుకుంటేనే చచ్చిపోవాలనిపిస్తుంది. ఆ ఆలోచన నడుమ నలిగి ఎప్పటికో అక్కడే కింద కూర్చుని గోడ కానుకొని నిద్రలోకి జారుకుంటుంది. తెల్లవారుతుండగా నునువెచ్చని సూర్యకిరణాలు భూమిని తాకగా మెల్లగా కళ్ళు తెరుస్తుంది. తను ఉన్న పొజిషన్ చూసుకొని రాత్రి జరిగింది గుర్తుకు రాగా రాత్రి ఇలానే కూర్చొని నిద్రపోయానా అని అనుకుని లేచి వెళ్ళి ఫ్రెష్ అవ్వాలనుకుంటుంది. కానీ తన శారీస్ ఇక్కడ లేవు కదా అనుకుని ఏం చేయాలో అర్థం కాక అలానే మౌనంగా కూర్చుండిపోతుంది. కాసేపటికి డోర్ కొట్టిన చప్పుడికి లేచి డోర్ తీయడానికి వెళ్తుంది. ఆ చప్పుడికి ఆర్యన్కి కూడా మెలకువ వస్తుంది. కానీ బద్ధకంగా ఉండడంతో అలానే కళ్ళు మూసుకుని ఉంటాడు. ఇంతలో మన భూమి పాప వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా అత్తమ్మ ఉంటుంది. ఆమె భూమిని ఒకసారి చూసి భూమి చేతిలో శారీ నగలు పెట్టి త్వరగా రెడీ అయ్యి రమ్మని చెప్తుంది. భూమి సరే అని తల ఊపుతుంది. చిన్నగా తల నిమిరి ఆమె వెళ్ళిపోతుంది. భూమి డోరు వేసి లోపలికెళ్ళి నగలు అక్కడే పెట్టి శారీ తీసుకుని వాష్రూంలోకి వెళ్తుంది. ఆర్యన్ భూమి వెళ్ళగానే లేచి ఆ నగలు దాచిపెట్టేసి మళ్ళీ పడుకుంటాడు. భూమి ఫ్రెష్ అయ్యి వచ్చి రెడీ అవ్వడానికి డ్రెస్సింగ్ రూమ్కి వెళుతుంది. రెడీ అయ్యి నగల కోసం వస్తుంది. కానీ తనకి అక్కడ నగలు కనిపించవు. ఇక్కడే పెట్టానే, ఇంతలోపు ఏమైపోయాయి అని వెతుకుతూ ఉంది. కానీ తనకి కనిపించక కిందికి వెళ్దామని కదులుతుంది. ఆర్యన్ ఇప్పుడే లేచినట్టు లేచి వళ్ళు విరుచుకుని భూమిని చూసి, ఏయ్ ఎక్కడికి అప్పుడే రెడీ అయ్యావు? ఆర్యన్ మాట విన్న భూమి అడుగులు ఆగిపోతాయి. మౌనంగా అటు తిరిగే నిలబడి ఉంటుంది. ఏయ్ నిన్నే అడిగేది, చెవులు పోయాయా అన్నాడు. భూమి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఆర్యన్కి పి కోపం వచ్చి బెడ్ దిగి భూమి దగ్గరకొచ్చి భూమిని లాగి గోడ కానిస్తాడు. భూమిని గట్టిగా పట్టుకుని గోడకేసి అదిమి, ఏయ్ నేను పిలుస్తుంటే మౌనంగా ఉంటావు, పిచ్చోని అనుకుంటున్నావా అని అరిచి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని నా దగ్గర, ఇంకొకసారి రిపీట్ అయిందంటే నేనేం చేస్తానో నాకే తెలీదు, తర్వాత ఏడ్చినా లాభం లేదు, మైండ్ it అన్నాడు. అని అనేసి గట్టిగా భూమి నడుము గిల్లేసి టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. ఆర్యన్ పట్టుకున్న చెయ్యి ఎర్రగా అయి నొప్పి పుడుతుంటే, గట్టిగా గిల్లిన నడుము మంట పెడుతూ ఉంటే బాధని దిగమింగుకొని క్రిందికెళ్తుంది. నేరుగా వంటగదిలోకి వెళ్ళి చూస్తుంది. అక్కడ ఉన్న అత్తమ్మను చూసి సారీ అత్తమ్మ అని చెబుతుంది. సుజాత గారు ఆర్యన్ వాళ్ళ అమ్మ. ఎందుకు సారీ, ఏమైంది అంది. మీరిచ్చిన నగలు కనిపించట్లేదు అత్తమ్మ అంది. అయ్యో దానికే సారీ చెప్పాలా, రూమ్లోనేగా పెట్టావు.
అవునత్తమ్మా, మరి రూమ్లోనే ఉంటాయిలే, లేకపోయినా ఏం కాదు, దానికెందుకు అంత దిగులు, వదిలే, నీకు వేరేవి తీసుకొస్తా చూడు, మెడ బోసుగా ఉంది అని తన రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే క్రిందికి వస్తూ వీళ్ళు మాట్లాడుకున్న మాటలు విన్న ఆర్యన్, ఛ అమ్మ తిడుతుందనుకుంటే ఏమీ అనలేదే, పోనీలే ఆ పనేదో మనమే చేద్దాం, రూమ్లోకి వస్తుందిగా అప్పుడు చెప్తా దీని సంగతి అని అనుకుని వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. ఆర్యన్ ఎదురుగా ఉన్న సోఫాలో వాళ్ళ నాన్నగారు కూర్చుని కాఫీ తాగుతూ పేపర్ చదువుతూ ఉంటారు. ఆర్యన్ కూడా ఎదురుగా ఉన్న పేపర్ తీసుకుంటూ గుడ్ మార్నింగ్ డాడ్ అంటాడు. నాగేశ్వరరావు గారు ఆర్యన్ వాళ్ళ డాడీ. ఈ గెస్ కరెక్టే, ఆ నాగేశ్వరరావు ఈ నాగేశ్వరరావు ఒకరే, ఆయనే మన ఆర్యన్ బాబు గారి బాబు. గుడ్ మార్నింగ్ రా అంటాడు. ఏం చేస్తున్నారు? మోటు పోట్లు చూస్తున్నా, నువ్వు కూడా చూస్తావా అన్నాడు. అబ్బా డాడ్ జోకా, ఎక్కడ నేర్చుకున్నారు ఇవన్నీ? ఎవరో ఎలా నేర్పిస్తారు, నా కోడలి పిల్ల దగ్గరే నేర్చుకున్నాను అన్నాడు. అబ్బా అది డాడీ కూడా నేర్పిందా అనుకుని అంతలోనే డాడ్ మీకు భూమి ముందే తెలుసా అని అనుమానంగా అడుగుతాడు ఆర్యన్. హా తెలుసురా, నా ఫ్రెండ్ కూతురు, నేను చెప్పాగా అప్పుడు నన్ను నాగమామ అంటాను అనిందని, తను భూమినే. ఓ ఎప్పటి నుంచి తెలుసు మీకు? సంవత్సరం పైనే అయ్యింది. అంటే నాకంటే ముందే నాన్నకు తెలుసా అని అనుకుని ఓకే డాడ్ అంటాడు. ఇద్దరు న్యూస్ పేపర్ చూడడంలో బిజీ అయిపోతారు. సుజాత కిచెన్లోకి వచ్చి భూమి మెడలో హారం వేస్తుంది. అయ్యో అత్తమ్మ ఇప్పుడెందుకు ఇవన్నీ అంది. ఇప్పుడు ఇప్పుడు చూడు నువ్వెంత బాగున్నావో అంది సుజాత. అత్తమ్మ మీకు ఇలా హారం ఉండడం ఇష్టమా? ఏరా నీకు నచ్చలేదా? అలా అని కాదత్తమ్మ, నాకు ఈ తాళి ఇంకా నల్లపూసలు ఇవి ఉంటేనే ఇష్టం, ఇంకేమీ వద్దు అత్తమ్మ అంది. సరే ఈ ఒక్కరోజుకు వేసుకో, రేపటి నుంచి వద్దులే అంది. మా మంచి అత్తమ్మ అని అత్త బుగ్గ మీద ముద్దు పెడుతుంది. సుజాత నవ్వుతూ భూమిని చూసి, అవును మీ ఆయన వచ్చినట్టున్నాడు, వెళ్ళి కాఫీ ఇవ్వు అని చెప్తుంది. భూమి కూడా వెళ్ళకపోతే బాగుండదని చెప్పి కాఫీ తీసుకుని ఆర్యన్ దగ్గరికి వెళ్తుంది. ఆర్యన్ ఎలా పిలవాలో అర్థం కాక ఇప్పటి వరకు ఏం మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడాలి, కానీ ఎలా పిలిస్తే ఏమంటాడు అని భయం భయంగా చూస్తూ ఉంటుంది. పక్కనే మావయ్య ఉంటాడు, అందుకే ఇంకా ధైర్యం చేసి ఏవండి కాఫీ అంటుంది. ఆర్యన్ తల పైకెత్తి భూమిని ఒకసారి చ చూసి కాఫీ తీసుకుంటాడు. నాగేశ్వరరావు భూమిని చూసి రా భూమి వచ్చి ఇలా కూర్చో అంటాడు. భూమి వెళ్ళి నాగ్ పక్కన కూర్చుంటుంది. ఎలా ఉంది భూమి, ఇక్కడంతా కంఫర్టబుల్గానే ఉందా అన్నాడు. హా మావయ్య అంతా బాగానే ఉంది. అదేంటి కొత్తగా మావయ్య అంటున్నావు, నాగ్ మామ అంటావుగా ఎప్పుడు, ఇప్పుడు కూడా అలానే అను. అయ్యో అప్పుడు వేరు, ఇప్పుడు ఎలా పిలుస్తాను మావయ్య? ఏం భూమి ఏమైంది ఇప్పుడు? ఏం లేదు, ఇప్పుడు మీరు నాకు మావయ్య కదా, సో రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అని నవ్వుతుంది. నాకు రెస్పెక్ట్ ఏమీ వద్దు, అలానే పిలువు అన్నాడు. హహా మీరు మరీ చిన్నపిల్లాడి అల్లరి చేస్తున్నారు, నాకు చాక్లెట్ కావాలి అన్నట్టు. సరే అలానే పిలుస్తాను నాగమామ, ఓకేనా? హా ఇప్పుడు ఫుల్ ఖుషి ఉంది.
ఓకే మరి నేను కిచెన్లోకి వెళ్ళనా అంది. నేను కూడా రూమ్లోకి వెళ్తున్నాను, నువ్వు వాడి కాఫీ కప్ తీసుకుని వెళ్ళు, లేకపోతే మళ్ళీ రప్పిస్తాడు అని నవ్వుతూ వెళ్ళిపోయాడు. ఒక పక్క వీళ్ళు మాట్లాడేది వింటూనే కాఫీ తాగుతున్నాడు ఆర్యన్. నాగ్ వెళ్ళిపోగానే భూమి లేచి నించుంది. ఆర్యన్ కాఫీ ఫినిష్ అవ్వగానే టేబుల్ పైన పెట్టాడు. భూమి అది తీసుకుని వెళ్ళిపోదామనుకుంటే ఆర్యన్ భూమి చేయి పట్టుకున్నాడు. భూమి ఆర్యన్ని చూస్తుంది. ఆర్యన్ భూమిని రూమ్లోకి త్వరగా రా అని చెప్పి వెళ్ళిపోయాడు. భూమి గుండెలో రాయి పడింది. మళ్ళీ ఏం చేస్తాడో ఏంటో అని, వెళ్ళకపోతే మళ్ళీ ఏ ఎలా రియాక్ట్ అవుతాడో అని అనుకుని కాఫీ కప్ కిచెన్లో షింక్లో వేసేసి పైకి వెళ్తుంది. ఆర్యన్ బెడ్ని ఆనుకుని కూర్చుని ఫోన్ చేసుకుంటూ ఉంటాడు. భూమి లోపలికి వెళ్ళి ఒక పక్కగా నిలబడి ఉంటుంది. ఆర్యన్ కూడా ఎంతసేపు పిలవకుండా అలా నిలబడి ఉంటుందో చూద్దామనుకుని సైలెంట్గా మొబైల్ చూస్తూ ఉంటాడు. భూమి ఎంతకీ పిలవకపోయేసరికి కోపం వచ్చి దీనికి ఇంకా పొగరు తగ్గలేదు అని అనుకుని మెల్లగా భూమి వైపు అడుగులు వేస్తాడు. భూమి తలదించుకుని ఉంటుంది. ఆర్యన్ అడుగులు చప్పుడు వినిపించి చూస్తుంది. ఆర్యన్ తన వైపు రావడం గమనించి తను వెనక్కి అడుగులు వేస్తుంది. ఆర్యన్ భూమిని చేరుకుని వెళ్ళి తలుపుకి భూమిని ఆనించి బోల్ట్ పెట్టేస్తాడు. భూమికి ఏం అర్థం కాదు ఆర్యన్ ఏం చేస్తున్నాడు. బిక్కుబిక్కుమంటూ ఆర్యన్ వంకే చూస్తుంది. ఆర్యన్ భూమిని పైనుంచి కింద వరకు చూసి మళ్ళీ భూమిని గట్టిగా పట్టుకుంటాడు. భూమి భయపడిపోయి గొంతు పెగిల్చుకొని ఏంటండి పిలిచారు ఎందుకు అని అడుగుతుంది. భూమి వైపు అదోలా చూస్తూ నైట్ వేస్ట్ చేశానేమో అని అనిపించి ఇప్పుడు ఆ ప్రోగ్రాం పెట్టుకుందామని అని కన్ను కొట్టి భూమిని గట్టిగా హత్తుకుంటాడు. వామ్మో, వీడిలో ఈ యాంగిల్ కూడా ఉందా? కన్నయ్య వీడేంటయ్యా నిమిషానికి ఒక యాంగిల్ చూపిస్తున్నాడు, కోప్పడతాడు, మళ్ళీ ఇప్పుడు సరసమా దేవుడా అని అనుకుంటూ ఉండగా ఆర్యన్ మెల్లగా భూమి నడుముని చేతితో తరుముతాడు. భూమి దెబ్బకి భయపడి ఆర్యన్ని ఒక్క తోపు తోసి బయటికి వెళ్దామని వెనక్కి తిరిగి బోల్ట్ తీయడానికి చెయ్యి పైకెత్తుతుంది. ఆర్యన్ పై పడిపోయేవాడల్లా తమాయించుకుని భూమిని పట్టి ఫోర్స్గా వెనక్కి తిప్పుతాడు. భూమి వచ్చి ఆర్యన్ని గుద్దుకుంటుంది. ఆ ఫోర్స్ తట్టుకోలేక ఆర్యన్ కింద పడిపోతాడు. కట్ చేస్తే భూమి పైన ఆర్యన్ కింద. కొంచెంసేపు అలానే ఉన్న తర్వాత ఆర్యన్ గట్టిగా నవ్వి, నువ్వు ఇదేగా నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అంటాడు. భూమి అర్థం కానట్టే చూస్తుంది. నిన్ను ఎంత ప్రేమగా దగ్గరికి తీసుకో తీసుకోవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నావు కదా మిస్ భూమి, అది జన్మకి జరగదు. ఒకవేళ నేను నిన్ను దగ్గరికి తీసుకున్నా అది మాత్రం ప్రేమతో అయి ఉండదు, చూసావుగా మార్నింగ్ అలానే ఉంటుంది అన్నాడు. ఇక నువ్వు లెగచ్చు అంటాడు. భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అంటే ఇది నటన, నా పిచ్చి గాని నటన కాక ఇంకేముంటుందిలే అని అనుకుంటూ పైకి లేస్తుంది. ఇంతకీ నేను ఎందుకు పిలిచానో చెప్పలేదు కదా, ఏంటి అన్నట్టు చూస్తుంది భూమి. అమ్మ నీకు నగలిచ్చిందా?
భూమి అవును అన్నట్టు తలూపుతుంది. ఏవి అవి? భూమి గుటకలు మింగి చిన్నగా అవి అవి కనిపించట్లేదండి అంటుంది. కనిపించట్లేదా? ఎంత ధైర్యంగా చెప్తున్నావే ఆ మాట? నీకు నేనంటే భయం లేకుండా పోతుంది, అందుకే నీకు ఒక పనిష్మెంట్ ఇస్తున్నాను. భూమి ఏంటి అని భయంగా ఆర్యన్ వంక చూస్తూ ఉంది. Life long punishment ఏంటది అనుకుంటూ ఆర్యన్ని చూస్తుంది. ఇప్పటి నుంచి నా పనులన్నీ నువ్వే చేయాలి, అంటే ప్రతి ఒక్కటి మార్నింగ్ నుంచి నైట్ నిద్రపోయే వరకు నా ప్రతి పని నువ్వే చేయాలి, అర్థమైందా? భూమి భయం భయంగా తలూపుతుంది. గుడ్, ఇలానే సైలెంట్గా చెప్పింది చెయ్యి, లేకపోతే నన్ను వైలెంట్గా చూస్తావు, ఓకేనా? భూమి సరే అని తలూపుతుంది. ఆర్యన్ నవ్వి భూమి బుగ్గగిల్లి గుడ్ గర్ల్ అని చెప్పి వెళ్ళిపోతాడు. భూమికి ఏడుపు రాదు, కానీ తన జీవితం పైన విరక్తే వస్తుంది. ఎందుకు దేవుడా నా లైఫ్ని ఇలా చేశావు అని బాధపడి, కానీ అమ్మా నాన్నల లాంటి అత్తామామల్ని ఇచ్చావు, అంతవరకు చాలా సంతోషం, లేకపోతే ఈ జీవితం ఏమైపోయేదో అని అనుకుని కిందికెళ్తుంది. కింద ఆర్యన్ ఆఫీస్కి వెళ్తానని చెప్తూ ఉంటాడు. కానీ ఆర్యన్ వాళ్ళ డాడీ అప్పుడే ఎందుకు, కావాలంటే నేను చూసుకుంటాను లేరా అంటాడు. ఆర్యన్ ప్లీజ్ నాన్న అని బ్రతిమలాడుతున్నాడు. అప్పుడే క్రిందకొచ్చిన భూమి ఆర్యన్ని చూసి ఏమైందో మళ్ళీ అని అనుకుంటూ వెళ్తుంది. మళ్ళీ ఏమంటాడు అనుకుని వెనుతిరుగుతుంది. భూమిని చూస్తున్న నాగేశ్వరరావు, అమ్మ భూమి నువ్వన్నా చెప్పరా మీ ఆయనకి, ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోతా అంటున్నాడు. అయ్యో నేనేం చెప్పాలి ఇప్పుడు, పోతున్నానన్న దరిద్రాన్ని ఆపాలా, ఛే ఇప్పుడు వాడు నా పతిదేవుడు కదా అని అనుకుని, హా మావయ్య వెళ్ళనమనండి, ఆయన ఇష్టాన్ని ఎందుకు కాదనాలి, వర్క్ ఉందేమో పాపం అని ఆర్యన్ వంక చూస్తూ ఉంది. ఆర్యన్ భూమిని తినేసేలా చూస్తున్నాడు. ఇదేంటి నేను ఆయనకి ఫేవర్గా మాట్లాడినా అలా చూస్తున్నాడు, దేవుడా వీని ఎలా అర్థం చేసుకోవాలి అని అనుకుంటోంది. సరే మీ ఇద్దరు ఒకే ఆలోచనలో ఉంటే నేను మాత్రం ఏం చేయగలను, సరే ఆర్యన్ వెళ్ళు, బట్ త్వరగా వచ్చేసాయి అన్నాడు నాగ్. హా సరే నాన్న అని చెప్పి భూమిని పైకి రమ్మని సైగ చేసి వెళ్ళిపోతాడు. వామ్మో ఇప్పుడు మళ్ళీ నేనేం చేశా, దేవుడా వెళ్తే చుక్కలు చూపిస్తాడు, వెళ్ళకపోతే ఏమంటాడు, నా బ్రతికేంటి ఎలా అయిపోయింది అని అనుకుంటూ పైకి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళిన ఆర్యన్ బెడ్ పైన కూర్చొని భూమి కోసం వెయిట్ చేస్తున్నాడు. భూమి వెళ్ళి డోర్ తీసి ఆర్యన్ దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. ఆర్యన్ భూమిని చూసి ఎంతసేపు రావడానికి అన్నాడు. చెప్పాగా నా పనులన్నీ నువ్వే చేయాలని, పో పోయి నా బట్టలు తీసిపెట్టు, ఇంకా ఫైల్స్ సర్దు, నా ల్యాప్టాప్ వాచ్ షూస్ అన్నీ తీసిపెట్టు, నేను ఫ్రెష్ అయి వస్తా అని వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. తిడతాడనుకున్నాను కానీ ఈయన ఫైల్స్ నాకెలా తెలుస్తాయి, ఈయన బట్టలు ఎలా అనుకుని ఎలాగోలా అన్నీ తీసి పెడుతుంది. ఆర్యన్ వాష్రూమ్లో నుంచి టవలు టవల్తో వస్తాడు. భూమి తలదించుకుని ఉంటుంది. డోర్ సౌండ్ రాగానే ఆర్యన్ వచ్చి భూమి పైన వాటర్ పడేలా హెయిర్ విదిలిస్తాడు. భూమి తలెత్తి ఆర్యన్ని చూస్తుంది. ఆర్యన్ అవతారం చూసి అరవబోతే ఆర్యన్ భూమి నోటికి చెయ్యి అడ్డుపెట్టి ష్ అరవకే అందరూ వస్తారు అనేసరికి భూమి కొంచెం సైలెంట్ అవుతుంది. ఎందుకే అరవబోయావు అంతలా? మీ మీ మీరు ఏంటి ఈ అవతారం, అందుకే భయమేసి.
ఏంటే నన్ను చూస్తే అంత భయంకరంగా ఉందా? మరీ ఓవర్ చేస్తున్నా, ఒక్కటిస్తా ఏమనుకుంటున్నావో? భూమి భయపడి మళ్ళీ తలదించేస్తుంది. ఏంటే నేను ఇక్కడ మాట్లాడుతుంటే నేల చూపులు చూస్తున్నావు, తలెత్తు అని అరుస్తాడు. భూమి తల ఎత్తి ఆర్యన్నే చూస్తుంది. చూసింది చాలే, వచ్చి తల తుడు. నేనా? కాదు, కాజలొచ్చి తుడుస్తుంది. కాక ఇంకెవరు చేస్తారు, తుడు అంది. భూమి భయపడుతూనే టవల్ తీసుకుని ఆర్యన్ తల తుడవడానికి వెళ్తుంది. భూమి తల తుడుస్తుండగా ఆర్యన్ భూమి నడుం పైన వేలుతో రాస్తున్నట్టు అంటాడు. భూమి ఉలిక్కిపడి తోసేయాలి అనుకునే లోపే ఆర్యన్ భూమిని గట్టిగా పట్టుకుంటాడు. ఉదయం ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల భూమి భయంతో బిత్తర చూపులు చూస్తుంది. ఇంతకీ ఆర్యన్ వదలకపోయేసరికి, ఏంటి తోసేస్తావా? అయినా ఎంత బాగుంది నీ నడుము, నన్ను భలే అట్రాక్ట్ చేస్తుంది, అసలు చూపు తిప్పుకోలేకపోతున్నాను అన్నాడు. అని ఆర్యన్ ఇంకా ఏదో మాట్లాడుతూ ఉంటే భూమి గింజుకుంటూ ఉంది. ఎంత గింజుకున్నా లాభం లేదు కానీ ఏంటి చెప్పు, నేను ఆఫీస్కి వెళ్ళాలని నీ పర్మిషన్ తీసుకోవాలా? మా నాన్నతో చెప్తున్నా, వెళ్ళమని చెప్తున్నా, నా నుంచి టార్చర్ తగ్గుతుందనే అన్నాడు. భూమి మౌనంగా ఉంది. చూడు, నాకు ఇలా మౌనంగా ఉంటే నచ్చదు, అయినా నువ్వు మాట్లాడొద్దులే, నేను కూడా వినలేను. సరే అన్నీ తీసి పెట్టావా? భూమి తీసి పెట్టాను అన్నట్టు తలూపుతుంది. గుడ్, మరీ ఇంత బాగా పనిచేస్తున్నందుకు గిఫ్ట్ ఇవ్వాలిగా. భూమి ఏంటా అని చూస్తుంది. ఆర్యన్ చటుక్కున భూమి నడుంపైన ముద్దు పెట్టేస్తాడు. భూమి ఈసారి బలంగా తోసి బయటికి వెళ్ళిపోతుంది. ఆర్యన్ భూమిని చూసి నవ్వుకుంటాడు. నీకు అన్ని రకాల టార్చర్స్ చూపిస్తానే, నన్ను పెళ్లి చేసుకున్నందుకు అనుభవించి తీరాలి అని అనుకుని రెడీ అవుతాడు. బయటకొచ్చిన భూమి ఏడుపుని ఆపుకుని వంటింట్లోకి వెళ్తుంది. వాళ్ళ అత్తమ్మ చెప్పినట్టే స్వీట్స్ అన్నీ గులాబ్ జామ్ చేస్తూ ఉంది. ఆర్యన్ టిఫిన్ చేయడానికి వస్తాడు. టిఫిన్ తిన్న తర్వాత భూమి చేసిన స్వీట్ అని చెప్పి సుజాత గారు ఆర్యన్కి ఇవ్వమని చెప్తారు. ఆర్యన్ స్వీట్ తీసుకుని తిని బాగానే చేసింది అని అనుకుని తింటాడు. ఆర్యన్ తినడం అయిపోయాక సుజాత భూమిని ఆర్యన్కి ఎదురు రమ్మని చెప్తుంది. భూమి ఆర్యన్కి ఎదురు వెళ్తుంది. ఆర్యన్ భూమి దగ్గరికి వచ్చి ఆగి, బాయ్, బెంగ పెట్టుకోకు నా పైన, త్వరగా వచ్చేస్తాను, ఉదయం నాకు పర్మిషన్ ఇచ్చావు కదా, సో నీకు కూడా పనిష్మెంట్ ఇవ్వాలి అని చెప్పి వెళ్ళిపోతాడు. భూమి ఆర్యన్ వెళ్ళిన వైపే చూస్తూ బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళాక కాసేపు నాగేశ్వరరావుతో మాట్లాడుతూ ఉంది. టిఫిన్ చేయమంటే ఆకలిగా లేదు, కొంచెంసేపు పడుకుంటా అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళిన భూమి ఏడుస్తూ ఉండిపోతుంది. అసలు ఏంటిదంతా? నాకు ఆర్యన్ పెళ్లి కొడుకు అని తెలుసుంటే అసలు పెళ్లి చేసుకునేదాన్ని కాదు, ఎందుకు ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నాడు దేవుడు అని అనుకుని, హా దేవుడు కన్నయ్య, నా కన్నయ్య దగ్గరికి వెళ్ళాలి అనుకుని వాళ్ళ అత్తమ్మకి చెప్పి కారు తీసుకుని గుడికి బయలుదేరుతుంది. గుడికి చేరుకుని ప్రదక్షిణలు చేసి కన్నయ్యని దర్శించుకుని కొంచెం దూరంలో కన్నయ్యని చూస్తూ కూర్చుంటుంది. ఏంటి కన్నయ్య ఇది, నా జీవితం నా చేతిలో లేకుండా పోయింది, అసలు ఆర్యన్ని మళ్ళీ నా జీవితంలోకి ఎందుకు తీసుకొచ్చావు? ఇలా తలుచుకుంటూ తన జ్ఞాపకాలు గతంలోకి వెళ్ళిపోతాయి. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.